చిట్టినగర్లో వెంచేసి ఉన్న శ్రీ పద్మావతి గోదాదేవి సమేత గరుడాచల స్థిత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో శ్రీవారి త్రయోదశ బ్రహ్మోత్సవాలు ముగింపు సందర్భంగా గురువారం శ్రీ నగరాల మహాలక్ష్మి అమ్మవార్ల దేవస్థాన కళ్యాణ మండపంలో సుమారు 2000 మంది భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ అధ్యక్షులు లింగిపిల్లి అప్పారావు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవపేతంగా స్వామివారి బ్రహ్మోత్సవాలు నిర్వహించడం ఆనవాయితీ అని, అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా కార్యక్రమాన్ని నిర్వహించామని, ఈ కార్యక్రమానికి భక్తులు అత్యధిక సంఖ్యలో స్వామివారి బ్రహ్మోత్సవాలను తిలకించారని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యదర్శి మరుపిళ్ల హనుమంతరావు, కోశాధికారి పిళ్ళ శ్రీనివాసరావు పీసీ, సహాయ కార్యదర్శి పొట్నూరు రాజా, కార్యవర్గ సభ్యులు మజ్జి శ్రీనివాసరావు, పోతిన బేసు కంఠేశ్వరుడు, శ్రీమతి తమ్మిన సూర్యకుమారి, పణుకు రమ, ఈది ఎల్లా రాజారావు, పోతిన వెంకట ధర్మారావు, పిళ్ళ విజయ్ కుమార్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
శ్రీ నగరాల సీతారామ స్వామి శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానంకు సంబంధించి శ్రీ పద్మావతి గోదాదేవి సమేత శ్రీ గరుడాచల సీత వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఈ బ్రహ్మోత్సవాలు ఈ నెల 21 జూన్ 21వ తారీఖు నుంచి 25 వరకు అతి వైభవంగా జరపడం జరిగింది. అలాగే ఇది 13వ సంవత్సరం. ఈ 13వ సంవత్సరం ఈ సంవత్సరం చాలా భక్తులు చాలా భక్తితో చాలా భారీగా వచ్చి ప్రతి రోజును కూడా 21 నుంచి అభిషేకం దగ్గర నుంచి అభిషేకాలు, కుంకుమ పూజ, అలాగే స్వామివారి కళ్యాణం, భారీగా కళ్యాణం. ఈ రోజున 5 రోజులు నిన్న మొన్నటికి అయిపోయింది. ఈవేళ భక్తులకి అన్నప్రసాదం పెట్టడం జరుగుతుంది. ఈ అన్నప్రసాదంలో సుమారుగా 2000 మంది భక్తులు ఈ అన్నప్రసాదానికి పాల్గొన్నారు. దీంట్లో చాలామంది భక్తులు మనకి అన్ని రకాలుగా సాయపడి అనేకమైన భక్తులు ఉభయదాతలే కానీ దీనికి సంబంధించిన ప్రతి ఒక్క భక్తుడు కూడా ఎవరికి సాధ్యమైంది వాళ్ళు సాయం చేస్తూ ఈ కార్యక్రమాన్ని చాలా బాగా జరిపించడం జరిగింది. ఈ సంవత్సరం నా మనసుకైతే చాలా భారీగా జరిగింది, చాలా బాగా జరిగింది. ఈ జరగడానికి కారణం మాకు అన్ని రకమైన భక్తులు కానీ, అలాగే పోలీస్ బందోబస్తు కానీ, అలాగే మున్సిపాలిటీ సిబ్బంది కానీ, అలాగే మన వీడియో సోదరులు కానీ, అలాగే పేపర్ విలేకర్స్ కానీ, అలాగే ప్రతి ఒక్కరు కూడా మాకు సహకరించి మమ్మల్ని అందరినీ చాలా ఆనందింపజేసి ఈ కార్యక్రమం చేసేటట్టు మాకు జరిపించారు. వీళ్ళందరికీ కూడా మా దేవస్థానం కమిటీ తరపున పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నా. నా పేరు లింగిపిల్లి అప్పారావు, దేవస్థానం ప్రెసిడెంట్ని.